Jp9 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని అరూరు గ్రామంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి మీడియాతో మాట్లాడుతూ గ్రామంలో గత 10 సంవత్సరాల క్రితం దుర్గమ్మ గుడి నిర్మాణం చేపట్టినామని గ్రామ పెద్దలు వాకిటి అనంతరెడ్డి, చిట్టేడి జనార్దన్ రెడ్డి, చిట్టేడి నరసింహారెడ్డి సహకారంతో అఖిలపక్ష పార్టీ ఆధ్వర్యంలో వచ్చే నెల 23వ తారీఖున పెద్ద ఎత్తున దుర్గమ్మకు బోనాలు సమర్పిస్తామని, అదే రోజున చెన్నకేశవ స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటామని భక్తులు ఈ విషయం గమనించాలని మాట్లాడారు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో 15 సీట్లు కైవసం చేసుకుంటుందని, అప్పుడే తెలంగాణ ప్రజలకు కేసీఆర్ కుటుంబం వలన విముక్తి కలుగుతుందని మాట్లాడారు.
రేపు రాబోయే ఎన్నికలు యుద్ధ రంగంలో మరి ఈ ఎన్నికలు జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈనాడు భువనగిరి మన హైదరాబాదు మన ఆనాడు ఎంతో అభివృద్ధి చెందుతున్న దిశలో మనకు తెలంగాణ సపరేట్ ఇచ్చిన సోనియా గాంధీ గారి యొక్క సౌజన్యంతో ఈనాడు మన యొక్క రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం అవ్వడం జరిగింది. అదేవిధంగా మన జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న గారు మంత్రులుగా మరి మన స్థానిక ఎమ్మెల్యే 40 ఏళ్ల చరిత్ర తిరగరాసి భువనగిరి కిలాపై కాంగ్రెస్ జెండా ఎగరవేసి ఇలా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మరి కాన్స్టిట్యున్సీలో ఎన్నో సేవలు అందించే ఆలోచనతోటి అందరితో కలిసి మెలిసి మమేకంగా ఉండి ఈనాడు మరి భువనగిరి కిలాపై కాంగ్రెస్ జెండా ఎగరవేసి గవర్నమెంట్ సాధించుకున్నాం. ఈ గవర్నమెంట్లో రేపు రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ ప్రజలందరూ సుఖశాంతులుగా ఉండడానికి, అదేవిధంగా అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడానికి గతంలో చేసిన ప్రభుత్వాలలో కొన్ని అవకతవకలని దృష్టిలో పెట్టుకొని ఆనాడు రాజుల పైస రాళ్ల పాలనేది శాస్త్రమే విన్నాం. కానీ మరి పోయిన గవర్నమెంట్లో కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి చాలా దుర్వినియోగం జరిగింది. అదేవిధంగా మరి ప్రధానంగా మన దగ్గర పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు చాలామంది ఉన్నారు. వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఆ ఇల్లు రాలేదు. కానీ ఈనాడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా అందరికీ ఇచ్చిన 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అధికారంలోకి వచ్చిన మూడో నాడే మరి బస్సు ఫ్రీ చేసి మహిళా సోదరి మనులకు అక్క చెల్లెళ్ళని ఫ్రీ బస్సు ప్రయాణికం చేయడానికి కూడా అనుమతించడం జరిగింది. దాంతోపాటు మిగతా గ్యారంటీలు కూడా చాలా వరకు అమలైనాయి. సాక్షాత్తు మొన్న భువనగిరిలో జరిగిన రోడ్ షోలో మత్స్యగిరి లక్ష్మీస్వామి నరసింహస్వామి సాక్షిగానే సీఎం గారు చెప్పడం జరిగింది. వచ్చే ఆగస్టు 15వ తారీఖు లోపు ఈ యొక్క రైతులకు, ఇవాళ దేశానికి అన్నం పెట్టేదే రైతు, రైతు లేనిది రాజ్యం లేదు. రైతులే ఈనాడు దేశం. ఇవాళ తెలంగాణలో అంతా రైతు కుటుంబాలమే మనం. కాబట్టి రైతులకు అత్యంత కష్టాలతోటి ఉన్నారు. కాబట్టి రైతులకు 2 లక్షలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, రేపు రాబోయే ఎన్నికలలో ఇప్పుడున్న చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ అభ్యర్థిని మనము అందరం కలిసి, ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీ పార్లమెంటులో 6 ఎమ్మెల్యేలు ఉన్నారు. 6 ఎమ్మెల్యేల వచ్చిన మెజార్టీ దానికంటే ఇంకా ఎక్కువ రావాలని మన గౌరవనీయులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు చెప్పినట్టుగా 3 లక్షల మెజార్టీ రేపు పార్లమెంటు సభ్యునికి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చి గెలిపించుకొని అత్యంత మెజార్టీతోటి మరి విజయవంతం సాధించడానికి మా జిల్లాలో కానీ, మండలంలో కానీ, కాన్స్టిట్యున్సీలో కానీ మా ప్రజలందరినీ కోరేది అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తున్నాను. Thank you. జై కాంగ్రెస్. గ్రామంలో గ్రామ పెద్దలము అఖిల పక్షాలతోటి అన్ని కుల పెద్దలతోటి గ్రామ పంచాయతీ ముందు ఉదయం మీటింగ్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ ఉద్దేశము రేపు అరూరులో ఆనాటి నుంచి ఉన్న చెన్నకేశ్వర స్వామి ఒక బ్రహ్మాండమైన జాతర అరూరు గ్రామంలో జరుగుతుంది. కాబట్టి రేపు వచ్చే నెల 23, 24 తేదీలో చెన్నకేశ్వర స్వామి జాతర ఉన్నది. అది దృష్టిలో పెట్టుకొని మీటింగ్లో మరి అరూరు గ్రామంలో దుర్గమ్మ గుడి కట్టి ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాలకు వస్తుంది. మరి ఈ మధ్యకాలంలో 5 సంవత్సరాలు అవుతుంది పండుగ చేయక. ఇప్పుడు 5 సంవత్సరాలకు మళ్ళీ పండుగ చేయడానికి అందరం ముందుకొచ్చి గ్రామ పెద్దలం అందరం ఉండి అందరూ సమక్షంలోనే రేపు చెన్నకేశ్వర స్వామి జాతర రోజు 23 నాడు బండ్ల జాతర నైటు బోనాలు, తెల్లారి ఊర్లో కళ్యాణం అవుతుంది, తెల్లారి 24 నాడు దావత్ ఉంటుంది. ఇది ఏకగ్రీవంగా అఖిల పక్షాల అందరం కలిసి తీర్మానం చేయడం జరిగింది. దీనికి నేను జడ్పీటీసీగా మా గ్రామం తరఫున అందరం కలిసికట్టుగా ఉండి చేస్తున్నందుకు సంతోషిస్తున్నాం. అదేవిధంగా ఈనాడు